దేవుని ప్రజలైన ప్రతి బిడ్డకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. ఈ దిన వాగ్దానంలో మనము నేర్చుకుంటున్న క్రొత్త విషయాలు, ప్రతి దినము కొన్ని కొన్ని విషయాలు నేర్చుకుంటూ ఉంటున్నాం. మన జీవిత ప్రయాణంలో ఎలా ఉండాలి, మనకు సమస్యలు వచ్చినప్పుడు, ఒడిదుడుకులు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఎలా మన యొక్క ఒత్తిడిని ఎదుర్కోవాలి అని చెప్పి చాలా విషయాలను ప్రతి దినము మనము నేర్చుకుంటూ వెళ్తున్నాం. మన ఒత్తిడి జీవితానికి యేసుక్రీస్తు వారు తోడుగా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు చాలామంది రక్షణ పొందుతున్నారు, కానీ రక్షణ పొందిన బిడ్డలు దేవునికి అనుకూలంగా జీవిస్తున్నారు. రక్షణ పొందని బిడ్డలే దేవుని మాటలు వినట్లేదు. రక్షణ పొందిన బిడ్డలు కూడా ఈరోజు దేవుని మాటను అంగీకరించకపోతే, దేవుని చిత్తాన్ని తెలుసుకోకపోతే మరి దేవుని ఉగ్రత ప్రజల మీదకి వస్తుందా రాదా? వస్తుంది. కానీ ఈరోజు మనుషులు ఏ రీతిగా ఉన్నారంటే, రక్షణ పొంది కూడా దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి కూడా దేవుడంటే ఇది అని తెలుసుకున్న తర్వాత, కొన్ని దినాలకు రక్షణ పొందిన తర్వాత మొదట్లో చాలా క్రమముగా బ్రతికి వెళ్ళే కొలది మనుషుల జీవితంలో చాలా అస్వార్థత, స్వార్థము కలిగి ఎంతగానో జీవించగలుగుతున్నారు. ఏమిటి? దేవుడంటే అగౌరవం, దేవుడంటే ఇష్టం లేదు, దేవుడు సమాధానపరుస్తారులే, దేవుడు క్షమిస్తారులే. చాలా విషయాల్లో మనుషులు ఈ సందర్భానుసారంగా జీవిస్తున్నారు. ఏం జీవిస్తున్నారు? దేవుడికి రక్షణ ఇచ్చాడు, తన రక్తము ద్వారా క్రయధనముగా మన జీవితాలకు విలువలను ఇచ్చాడు. అలాంటి విలువలు ఇచ్చిన దేవునికి మనం ఎంతగా ప్రాధాన్యత ఇస్తున్నాం, ఎంతగా దేవునికి లోబడుతున్నాం? ఈరోజు మనుషులు దేవునికి లోబడట్లా, మనుషులు దేవుణ్ణి అంగీకరించట్లా, దేవుని చిత్తాన్ని తెలుసుకోవట్లా, దేవుని యొక్క అనుభవాలను నేర్చుకోవట్లా. ఈరోజు గమనించినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు వాగ్దానం చూసినట్లయితే మత్తయి సువార్త 11వ అధ్యాయం 21, 20 వచనములు చూసినట్టయితే, పిమ్మట ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణముల వారు మారు మనసు పొందకపోవటం వలన ఆయన వారి నిట్లు గద్దింపసాగెను. అయ్యో కొరజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకుని బూడిద వేసుకుని మారు మనసు పొంది ఉందురు. చూడండి, ఈ యొక్క ఆ వాక్యమును చూసినట్లయితే కొరజీనా బెత్సయిదా గురించి మాట్లాడుతున్న మాట ఏమిటి అని ఆలోచన చేస్తే, ఆ యొక్క దేవుడు ఆ వారి మధ్యన చేసిన అద్భుతాల విషయంలో మీ మధ్యన చేసిన దానికంటే తూరు సిదోనుల మధ్యన చేస్తే గనక తప్పకుండా వారు నాడే గోనిపట్ట కట్టుకుని మారు మనస్సు పొంది రక్షణలోనికి వచ్చేవారని చెప్పి దేవుడు హెచ్చరికిస్తున్నాడు. ఈరోజు అనేకమైన దైవజనులు, అనేక మంది సాక్ష్య జీవితాన్ని పొందుకుని దేవునితో కలిసి ఉండండి, దేవునితో జీవించండి, దేవునితో సహవాసం చేయండి అని చెప్తుంటే ఈరోజు ఎంతగా దేవునితో సహవాసం చేస్తున్నాం? రక్షణ పొందిన నీవు ఎంతగా మోకరించి ప్రార్థన చేస్తున్నావు? రక్షణ పొందిన నీవు ఎంతగా బైబిల్ చదువుతూ దేవుని యొక్క కార్యాలను నెరవేరుస్తున్నావు? ఈరోజు యథార్థత నీలో ఉందా? మొదటిలో బాప్తీసం పొందావు కానీ తర్వాత నీ జీవితం ఎలా ఉంటుంది? ఏ అనుభవంతో జీవిస్తున్నావు? ఏ ఆలోచనతో జీవిస్తున్నావు? మొదటిలో ఎంతగా ప్రార్థన చేసేదాను, ఈరోజు ప్రార్థన కలిగి జీవిస్తున్నావా? మొదటిలో ఎంతగా ప్రార్థన చేసేవాడు, ఈరోజు ఎంతగా ప్రార్థన చేయగలుగుతున్నావు? బాప్తీసం పొందిన క్షణాలను, తొలి దినాలను జ్ఞాపకం చేసుకుంటే ఒక్కసారి ఆలోచన చేయి, ఈ జీవితం ఎలా సాగుతుందో. దేవుడు అందుకని కొరజీనాకి బెస్తయదకి సెలవిస్తున్న మాట, మీ మధ్యన చేసిన కార్యములు అద్భుతములు తూరు సీదోను పట్టణముల మధ్యన చేసిన ఎడల వారు పూర్వమే గోనె పట్ట కట్టుకుని దేవుని యొక్క చిత్తాన్ని బట్టి మారు మనసు పొందేవారని దేవుడు సెలవిస్తున్నాడు యేసుక్రీస్తు వారు. ఈరోజు నీకు అనేకమైన అద్భుతమైన మాటలు వివరిస్తుండగా, అద్భుతమైన మాటలు తెలియచేస్తుండగా, దేవుని చిత్తం ఏంటో నీకు నేర్పిస్తుండగా, దేవుని అనుభవాలు ఏంటో నీకు నేర్పిస్తుండగా, ఇంతకీ కూడా నీ జీవితం రక్షణ మారు మనసు పొంది మరల పాపపు జీవితంలో అదే లేనిపోని ఆలోచనలతో జీవిస్తూ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న నీ జీవితం ఏ గతి పడుతుందో ఆలోచన చేయండి. తప్పకుండా దేవుడు హెచ్చరికలు ఇస్తున్నప్పుడు నీ జీవితాన్ని పరిపూర్ణంగా దేవునికి అప్పగించకపోతే దారుణమైన శిక్ష నీవు భరిస్తావు. ఎందుకంటే పాపము బాప్తీసం పొందినప్పుడు చేసావు, పొందిన తర్వాత కూడా అదే పాపాన్ని కంటిన్యూ చేస్తే నీకు ఘోరమైన శిక్ష విధించక తప్పదు. జాగ్రత్త. దేవుడు తెలియచేస్తున్న హెచ్చరికను మర్చిపోయారా? తప్పకుండా మీ జీవితాల్లో నాశనం కొని తెచ్చుకుంటారు. అది విమర్శ దినమందు వస్తుంది. కాబట్టి దేవుని చిత్తాన్ని దేవుడు చేస్తున్న వాక్య సువార్త నీ కొరకే అని చెప్పి తాపత్రయపడుతూ నీ జీవితాన్ని దేవునికి అంకితం చేస్తే తప్పకుండా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అట్టి కృపలో దేవుడు నిన్ను రక్షణ మార్గమును కాపాడి రక్షించి ఆయన కృప నీకు తోడుగా ఉంచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన దేవా, మారు మనస్సు ఎంత విలువైనదో, మారు మనస్సు పొందిన తర్వాత బాప్తీసం విలువైనది. బాప్తీసంలో విలువైన ప్రార్థనలు చేయగలుగుతున్నారా? లేకపోతే వాక్యాన్ని చదవగలుగుతున్నారా? పొందిన వారు మనస్సు విషయంలో ఎంత ఎడతెగక నీతో గడుపుతున్నారో, గడపలేని వారి పరిస్థితి విషయంలో మాట్లాడుతున్న మాటలను బట్టి ఎవరైతే ప్రభా రక్షణ మారు మనస్సు పొంది వారి జీవితాలను ఎంతగానో నీ కొరకు నడిపించబడాలి, ఎంతగానో వర్ధిల్లింపబడాలి, ఎంతగానో బలపరచబడాలని అందిస్తున్న వాక్య సువార్తను బట్టి ఒక్క హృదయమైన ఖండించబడి, ఒక్క హృదయమైన వారి జీవితాల్లో నిన్ను అంగీకరించి సాక్షార్థమైన నమ్మకమైన యథార్థము కలిగిన బిడ్డల వలె జీవించులాగున నీవే కృప చూపించి బలపరిచి మేలు చేయమని, పరిశుద్ధాత్మ నామములో నీవే వారిని దీవించి ఆశీర్వదించి నడిపించి మేలు చేయమని యేసు క్రీస్తు నామములో ఈ దీనుడు ఈ దినమును అందించిన వాక్యము ద్వారా అనేక మంది బిడ్డలు బలపరచులాగను నీవే మేలు చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయా వలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయా వలనే.